నీ తాడు తెంప ఇప్పుడు పప్పు తిప్పలేనా?
ఏం చేయాలి? మా ఇద్దరు దేవుడు అంటే మా ఇద్దరు రాతట్టు రాసిన తాగు అని, నీ రాజునో ఇట్లా రాసిన తాళ్ళకు చేయవు అని. ఏం చేద్దాం మరి? నీకైనా కలవడ్డా అదే
నాకు దేవుడు చక్కెర ఇచ్చిన్నాదా?
అంటే కట్టెపుల్ల చల్లబొట్టు కంటే స్వీట్ కంటే ఇప్పుడే పాన్ బార్ ఇస్తాడు.
కా చిక్కడిది, అంతకని చిక్కడిది,
స్వీట్ కంటే బత్తాయి కంటే
అంతకని తీయగా బతాయి పుల్లగా ఉంటది బామ్మర్ది.
నేను మొగని కాదే.
మొగన్ని కాదే
కాదన్నానే,
ఏడబోతా మన సంసారం చేపలనే పోతుందా? స్వీట్ కంటే గత్తూర పండు కంటే
అంతకని తీయగా,
ఓరు గాయలు గజ్జలోడా, గజ్జూర కాదు ఖర్జూర అనాలే.
ఖర్జూరా.
ఇప్పుడు నేనేమన్నారా?
గజ్జూర అంటే లేవురా మరి ఎందుకంటారు?
అది నాకు అనరా. స్వీట్ కంటే
అంతకని తీయగా.
ఓ ఓ నువ్వు డాడీవే దాను, నేను మమ్మీనే దానా.
గదే గదే.
నువ్వు డాడీవే దాను, నేను మమ్మీనే దానా.
ఓరి వారి ఓరి గాయిదోడా, నువ్వే డాడీ అవుతావు, నీ భార్య మమ్మీ అవుతుందిరా.
ఓరు గాయదోడా,
మరి వారి ఇప్పుడు నేనేమన్నారా మరి?
నువ్వు మమ్మీని అవుతానంటే తిరమర్ర అవుతుంది లంజ కొడుక.
ఓ గాయన మగ పోడా, నువ్వే.
ఎవరు గాయ మొక్కపో? నేను గాయ మొక్కపోనైతే నిన్ను దాస్తానా, వెలిచాల దాన్ని దాస్తానా, ఇక్కడ పిల్లని దాదుకుంటానా నేను?
ఓరి వారి, వీళ్ళిద్దరు ఎత్తుకొని తిరుగుతాను ఆవురా.
ఓ ఓరు వారి పొద్దుగాల 3 గంటలు నిన్ను కూడా ఎత్తుకుంటారా బామ్మారి శంకరి?
నేను అన్ననైతే కాదురో లంజ కొడుక.
గజ్జలు కట్టుకున్నావు కాబట్టి బామ్మారిదివే.
మరి అన్నదమ్ముల కాదా మనం బావా?
ఓ నువ్వు బామ్మారిది వేరు. ఆయన బామ్మారిది అయినప్పుడు నువ్వు నాకు బామ్మారిదివా?
ఏ బావా, మా ఇద్దరు అన్నదమ్ములం.
బామ్మారిది.
నువ్వు అయ్యవైతావు, నేను అవ్వనైతా.
అమ్మాయి మోది బంగ్లాల వేడి బయలుదేరమ్మాయి. కాలిబల్ల మీద కొలువు ఇల్లు రాయ్యో. భార్య భర్తలు కాదు, భార్య భర్తలు ఉసుక మీద కూర్చుంటాలే అమ్మాయి.
ఏ బావయ్య,
ఓ మరదలా,
ఏ పిల్లగా, ఏ బుజ్జన్న, ఏ I love you two పిల్లగా.
ఏ బుజ్జి, I love you నమ్మా.
బాబా ఏ దేవుడు కలిపిండ్రు?
ఆకాశే పండుగ కనన్నదోలవా బావయ్య బంగారుడా, కనన్నదోలవా బావయ్య బంగారుడా. ఆకాశే పండుగ కనన్నదోలవా బావయ్య బంగారుడా, కనన్నదోలవా బావయ్య బంగారుడా.
ఏ పిల్ల,
ఏ బావయ్య,
అప్పులుండేది అప్పులుండే అక్కనంత దోసులో
.
అప్పులుంటే తప్పులుంటే అక్కనెట్లా దోలుదును మరదల మాని, నీ అక్కనెట్లా దోలుదును మరదల మాణిక్యమా.
అప్పుడుంటే సప్పులుంటాయి అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా, అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా.
నీ అక్క మీద మనసు లేక నిన్ను ఎదుకున్ననే మరదల మాని, నిన్ను ఓరు డోలోడా గిట్లంటే అన్నాడు బిడ్డ.
ఓరి వారు అది సమ్మక్క ఎత్తు పెళ్ళ సోకుతుందిరా.
ఓరు వారి ఎడుముక్కుతో పెడుతుంది.
అది కింది కంటే రమ్మన్నట్టు మీది కంటే ఎక్కువ వచ్చిందంటరా.
ఓరు వారు ఎగదోకిపోయినట్టు. నీ అక్క మీద మనసు లేక నిన్ను ఎదుకున్నాను.
గజ్జలు
గజ్జలు రాస్తాయి.
నీ అక్క మీద మనసు లేక నిన్ను ఎదుకున్నాను.
నువ్వు నన్ను ఎత్తుకుంటే అక్క ఊకుంటదా బావయ్య బంగారుడా, వంగ పెట్టి తన్నదా బావయ్య బంగారుడా.
అట్లాంటి
నువ్వు నన్ను ఎత్తుకుంటే అక్క ఊకుంటదా బావయ్య బంగారుడా, వంగ పెట్టుకుంటదా బావయ్య బంగారుడా.
నీ ఎలిపే జడాలకు ఎగదుకుంటా.
ఓ సోముంటివారా
లంగ
నీ తాడు కొత్త అంగా.
నిన్న గిట్టనే లంగ పరకపోతాయి
నీ ఎలిపే జడాలకు ఎగదుకుంటా.
నీ బాలిపోయిన దెబ్బలకు చాలా బడిళ్ళెందుకో బావయ్య బంగారుడా, దాని బడిళ్ళెందుకో బావయ్య బంగారుడా.
నీ నల్లాటి వెలులకు నల్లాటి వెలులకు లిప్టికులెందుకు లిప్టికులెందుకు మరదల మాణిక్యమా. నీ ఉదరవెల్లి నడుముకు
ఓరి వారి నీకు సొల్లేస్తాను కాదు లంచ కొడుక.
వారు అడ్డాడు వస్తా
అవ్వకి సులభం కదా మంచిగుండు బిడ్డ. అయ్యా నీ పానం మంచిగా లేదు, దగ్గి మీకు ఆసర ఉంటుంది.
నీ గుట్టెలు పాదాలకు కిరి చెప్పలేందుకో బావయ్య బంగారుడా, కిరి చెప్పలేందుకో బావయ్య బంగారుడా.
నీ తల్లి మీద వన్ను అయ్యా అక్క దొందను మరదల నీ నల్లి మీద మన్ని అయ్యా అక్కెందుకనే మరదల మారి.
ఏ బావయ్య,
ఓ మరదలు, I love you.
అప్పుడే గట్లంటే గిన్నె మాటలు వస్తున్నా బావయ్య బంగారుడా, నేను నోట్లో ఉచ్చబోతున్నా బావయ్య బంగారుడా.
ఏంది?
అప్పుడే గట్లంటే గిన్నె మాటలు వస్తున్నా బావయ్య బంగారుడా, నోటు ఉచ్చబోతున్నా బావయ్య బంగారుడా.
ఎవరు?
నేనే
నీ అవ్వ కథ స్టార్ట్ అయినా కానీ ఉత్తబోత్తా ఉత్తబోత్తా ఓ డమ్మడ డమ్మడ అంత వస్తా.
డ్రమ్లంతా పోతావు, స్నానం చేస్తావా?
ఓ బిడ్డ అంటే నేను ప్రోగ్రాం ఉంటా. భార్య భర్తలు చూడవమ్మా. భార్య భర్తలు ఓ అమ్మా. భార్య భర్తలు మంగళాలు నిల్లుగారా. అయ్యో అయ్యో బామా, ఓ బామా.
ఏందయ్యా పోయి పోయి వచ్చిన అనుకుంటాను.
మావాడు చూస్తే ఏం కావాలి?
ఇప్పుడు మావాడు చూస్తే ఏం కావాలి చూడ ఎలా కొడుక మా ఇది కాదా?
చూడకపోతే ఏం లేదు. నీ వాడు ఎవడా?
ఈయనే కూర్చున్నాడు కుర్చీ చేసుకుని దగ్గర.
భాస్కర్ బావనా?
ఆయన నన్ను నమ్మనంటే నమ్మడు. నేను ఎటు పోతే కట్టే వస్తాడు ఎరికైనా.
నువ్వెంత దొంగవు?
చీకబడ్డ కానీ పచ్చి తిరిగినాడు తిరుగుతాను, నా చుట్టే తిరుగుతాను. నేను వచ్చినా కానీ పచ్చి పచ్చి అవుతాను నన్ను చూసి. మరి నన్ను చూస్తా
అయ్యో గింత తెల్లడి అమ్మాయి మళ్ళీ దొరుకుతుందో దొరకదా అని
నేను నాకేంద్ర, నేను అందాల రాసిని.
నా ఊసిపోయిన గోషి.
నా ఊసిపోయిన కోసి.
అయ్యో ఎర్రగున అని నవ్వుతారు కానీ ఆగు ఆగు
ఆయన దాసి జరట్లనే. ఓ గాడిద, ఆయన దాసి, ఆయన దాసి.
ఎర్రగున్న
భార్య భర్తలు చూడవే. భార్య నేడేడు మేడల ఉంచిండమ్మా.
ఎర్రగున్న నవ్వగానే కాదు.
బామాయి మోది ఏడేడు మేడల బయలమని దాది వాళ్ళ చేతులు పెట్టిండమ్మా. ఒరి బామా, నేను గజరిగాడి ఒక జాన వదిలేదాన్ని, గజరిగాడి పోయి మంచివాడు తెలుసుకుని వస్తానమ్మా. రామ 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 రాఘవ రామ రామ రాఘవ రామ.
రామ రామ రాఘవ రామ రాఘవ రాఘవ రామ.
చేప నాశనం చేస్తారు మీ ఇల్లు కాలిపోయిన వాళ్ళు. ఇవరకు ఇయ్యలేక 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 నలుగురు కొత్త ఎవరు ఎవరు చేప ఖరాబ్ అవుతుందో అని ఇయ్యలేక ఇయ్యలేక ఇచ్చారు కాదురా, నాశనం చేస్తారు చేప.
రామ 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 రామ. రాజము ఎలుతాడు రాజు రాజు నందవర్ధన రాజు ఓ అమ్మా.
మేడల్లా బాల హిమావతి దేవికి అవు అందుకే అంటారు కళ్యాణం వచ్చినది కక్కచ్చినది పలమన దాని పాప ఉన్న దాగదమ్మా. గడియలా కొద్ది బిడ్డ గర్భిణి ఏర్పడుతుందమ్మా. అమ్మా దాసి,
ఓ
నేను ఏమన్నా చెవుడు దాన్ని అనుకున్నావా?
ఏందమ్మా
ఎడ్డిదా
చింతపండు లంజే.
ఇంత ఆడిరే, ఇంత ఆడిన పని
నల్ల చింతపండు.
ఏ మంచిగా ఉన్నావు అంటారా, అందంగా ఉన్నావు అంటారా?
నీకు. అయ్యో, ఈయన తోలు ఎర్రగున్నదని ముడతాడు కానీ నల్లగున్న వాళ్ళకేమో రాత శృంగారం, ఎర్రగున్న వాళ్ళకేమో తోలు శృంగారం. ఎర్రగున్న వాళ్ళు ఎన్నడన్నా ఒక్కరోజు పనికత్తే 12 వరకు వాళ్ళ మూతికి ఇట్లా పోతుంది. అదే మేము నల్లగున్న నెల రోజులు పని కానీ ఇట్లనే ఉంటాం స్టడీ ఎరికైనా.
నీ చింత చెట్టు కాయలేదు, గట్టిగా ఉంటుంది.
మమ్మల్ని గాలట్ల ముంచి తీసిన ఇట్లనే ఉంటాం స్టడీ ఎరికైనా. ఏమంటారు చెల్లె?
నరం బాగుంటుంది నీకు.
ఈమె మా చెల్లె అన్నట్టు.
నల్ల చింతపండు మందంగా ఉంటుంది, అందంగా ఉన్నావు అంటానా?
అమ్మా దాసి, అంత తిప్పినట్టు అవుతుందమ్మా.
ఓ ఏందవ్వ తప్పినాక తిప్పదా?
ఏమైతుంది?
అరే పోర్రు ఎడగొడతానా నువ్వు?
ఆగో
అమ్మా
ఇప్పుడు నేనా పిల్లని నీకు?
తెలుస్తలేదా?
అమ్మా సేపులు అయితే బాగున్నావు.
షాపులు బంద్ ఉన్నాయి అమ్మా.
అమ్మా దాసి, అంగురాలు అయితే బాగున్నాడమ్మా.
అంగూరాలు తెద్దాం అనుకున్నా కానీ అంగడి మొత్తం బంద్ అయిందమ్మా.
అయ్యో
9 క్లాక్ అంగడి ఉన్నది అనవా నీకు అంగూరాలు తెద్దామంటే.
పుట్టమీది నిమ్మ పూలన్నా దువ్వియో పోలాని మా దువ్వియో. కట్టమీది కాయలాని మా దువ్వియో కాయలాని మా దువ్వియో. ఒకటి గడియల్ల మోకరింతరాయే దువ్వియో మోకరింతరాయే. రెండేసి గడియల్ల రోగముద్రాయే దువ్వియో రోగముద్రాయే. మూడేసి గడియల్ల ముద్ద పిండమాయే దువ్వియో ముద్ద పిండమాయే. నలుగేసి గడియల్ల నవసంద్రాయే నవసంద్రాయే దువ్వియో. ఐదేసి గడియల్ల ఆవుతులు వంటశాల ఓ అత్తగారు మా అత్తగారు మాలిలా ముద్దల మీద మనసాయత దువ్య తనమాయత. మాలిలా ముద్దల మీద మనసాయత దువ్య నాకు తనమాయత దువ్య.
నాకరకాలేదమ్మ మీ మామ కరకా సువియో, రాయన్న కరకా సువియో.
మల్లె తోటల ఉన్న ఓ మామగారు దువ్య
తొట్టరాయన తొట్టరాయన మీ మామ ఇక్కడ కాదు, అక్కడున్నాడు తొట్టరాయన మీ మామ.
మల్లె మల్లె తోటల ఉన్న ఓ మామగారు మామయ్య దువ్య. మాలిలా ముద్దల మీద మనసాయే మామ దువ్య తనమాయే మామ దువ్య.